జై సాయిరామ్. ఆధ్యాత్మిక జీవితంలో భక్తుడి యొక్క సంపూర్ణ విజయమంతా తాను ఎన్నుకున్నటువంటి గురువు మీదనే ఆధారపడి ఉంటుందండి. గురువు సర్వసమర్థుడైతే భక్తుడికి క్షణాలలో ఆత్మసాక్షాత్కా సాక్షాత్కారాన్ని ప్రసాదించి ఈ జన్మలోనే మోక్షాన్ని పొందేలా చేయగలడు. అందుకే సర్వశాస్త్రాలు కూడా మహాత్ములు సమర్థుడైనటువంటి గురువుని పరీక్షించి ఆశ్రయించి సేవించండి అని చెప్పేసి భక్తులందరికీ సాధకులందరికీ చెప్పడం జరిగిందనమాట. అంటే గురువు కేవలం గొప్ప ఉపన్యాసకుడు అయ్యాడు అనుకోండి, శిష్యులు కూడా కేవలం ఉపన్యాసకులు అవుతారు కదా. గురువు కేవలం గొప్ప శుష్క వేదాంత అయ్యాడు అనుకోండి, శిష్యులు కూడా కేవలం శుష్క వేదాంతులే అవుతారు. గురువు కేవలం తత్వదర్శి అయితే, అంటే ఆత్మసాక్షాత్కారం పొంది నేను ఈ దేహాన్ని కాదు అని తెలుసుకుంటే శిష్యులు కూడా ఆ స్థితినే పొందుతారు. అదే గురువు అవధూత అనుకోండి, శిష్యులు కూడా అవధూతలే అవుతారు. అందుకే యథా గురువు తదా శిష్య, గురువు ఎట్టివాడైతే శిష్యుడు కూడా అట్టివాడే అవుతాడని మహాత్ములు పలకడం జరిగింది. అందుకే సాయి కూడా తన గురువు ఏ విధంగా జీవించారో తాను కూడా అదే విధంగా జీవించడం జరిగిందనమాట. తన గురువు ఏ మార్గాన సాధన చేశారో తాను కూడా అదే విధంగా సాధన చేయడం జరిగింది. అర్థమైందండి? తన గురువు ఏ విధంగా తనను ఉద్ధరించి సంపూర్ణ జ్ఞాని అయిన అవధూతగా చేశారో సాయి కూడా అదే విధంగా భక్తులను ఉద్ధరించి ఎంతోమంది జ్ఞానుల్ని చేశారు, చేస్తున్నారు. గురువు చేయనటువంటి పనిని బాబాగారు ఏనాడూ చేయలేదు, భక్తులతో చేయించలేదు. ఒకవేళ సాధకులు చేసిన వాటిని వారించారు చేయకూడదని. ఈ విషయం మనకు ఒక భక్తురాలి కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఇది చాలా నిగూఢమైనటువంటి విషయాలు. మీరు పూర్తిగా వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. సంగమనేరు నుండి రాధాబాయి దేశ్ముఖ్ అనే భక్తురాలు మంత్రాన్ని ఉపదేశించమని పట్టుబట్టి మూడు రోజులు కఠిన ఉపవాసం చేస్తుంది. మీ అందరికీ తెలుసు. ఖాళీ కడుపుతో ఉండొద్దు అని పదే పదే చెప్పి బాబా మూడు రోజులు ఆమె ఉపవాసం ఉన్నా రవ్వంత కూడా స్పందించలేదంట. ఎటువంటి కనికరం కృప చూపలేదు. శ్యామ కోరికను మన్నించి ఆమెకు ఇలా బోధ చేశారు. అమ్మా, మంత్రం తంత్రం అంటూ ఎందుకమ్మా వ్యర్థంగా నా వెంట పడుతున్నావు? నాకు మంత్రం తంత్రం లాంటి వేరే ఉపదేశాలు ఏమీ తెలియవు. నా గురువు నాకు చెవుల్లో ఏ మంత్రం వదలేదమ్మా, అలాంటిది నేను నీ చెవుల్లో ఎలా ఊదగలను అని పలికి మళ్ళీ ఎలా బోధించారట. నాలో అచంచల భక్తి విశ్వాసాలు కలిగి ఉండు, అది చాలు అన్నాడు.
మన భక్తి, మన విశ్వాసం కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఏ రోగాలు వచ్చినప్పుడు చెదిరిపోతూ ఉంటుంది. ఊరికే ఒడ్డు మీద ఉండి ఎన్ని మాటలైనా చెప్పచ్చు. నిజంగా నీళ్ళల్లో దిగినప్పుడు వస్తాడు సాయిబాబా, నన్ను రక్షిస్తాడు అన్న విశ్వాసం ఉంటే అది నిజమైన విశ్వాసం అంటే. అలా ఉండాలి అంటున్నాడు బాబా. అనన్య చిత్తముతో నీవు భక్తిపూర్వకంగా నా యందు నీ దృష్టి నుంచు అన్నాడు. అప్పుడు నేను నీ యందు నా దృష్టి నుంచుతాను. మా గురువు నాకు మరేమీ నేర్పించలేదు అని బాబాగారు నిగూఢమైనటువంటి రహస్యాన్ని చెప్పడం జరిగిందనమాట. నీవు నన్ను చూడు, నేను నిన్ను చూస్తాను అనే చిన్న వాక్యంలోనే బాబా హృదయం ఏమిటో అందులోనే దాగి ఉందండి. ఈ వాక్యం సాధారణమైనటువంటి భక్తులకు అర్థం కాదు, పండితులకు అర్థం కాదు. సాయిబాబా అనుగ్రహాన్ని పొందిన వారికి మాత్రమే అవగతం అవుతుంది. ఇది సాయి మంత్రం అన్నమాట. ఈ విషయం సులభంగా అవగతం కావడం కోసమే సాయి ఒక ఉపమానం ద్వారా మనకి ఆ రహస్యాన్ని చెప్తున్నారు, వినండి. అదేంటో సాయిబాబా మాటలోనే విందాం. తల్లి తాబేలు తన ప్రేమమయమైన దృష్టి మాత్రముతోనే తన పిల్లలను పోషిస్తుంది. తల్లి చూపులోని ప్రేమ ఒక్కటి చాలు, పిల్ల తాబేలు తృప్తి పడతాయి. సాయి కూడా ప్రేమతో తన పిల్లల్ని చూచేవాడు. చూడండి, ఇక్కడ మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే తాబేలు తన ప్రేమను, దృష్టి అనే రెండు సాధనల ద్వారా పిల్లలను ఆనందింపజేస్తుంది అంట, పోషిస్తుంది. అలాగే గురువు కూడా అనుగ్రహము, శక్తిపాతం అనే రెండు సాధనాల ద్వారా సాధకులకు బ్రహ్మానంద పరమసుఖాన్ని ప్రసాదిస్తాడు. ఏమండి, గురువు శిష్యుని ఉద్ధరించాలంటే శిష్యుడి పట్ల ప్రేమ కలగాల. అప్పుడు గురువుకు కరుణ కలుగుతుంది. ఎప్పుడు కరుణ కలుగుతుందో ఆ క్షణమే బాబా శక్తిని ప్రసరింపజేస్తాడు. దీన్ని శక్తిపాతం అంటారనమాట. కాబట్టి పై మంత్రంలో ఉన్న రహస్యం ఏమిటంటే, నీ మనస్సును నాకు సమర్పిస్తే నేను నిన్ను చూస్తాను, అంటే నేను నీకు శక్తిపాతం చేస్తాను అని బాబా మాటలకు అర్థము. అది గురువు శక్తిపాతం చేయడానికి నీ పక్కన ఉండాల్సిన అవసరం లేదండి. శరీరంతో ఉండాల్సిన అవసరం అసలే లేదు. ఎక్కడి నుండైనా ఏ విధంగా నుండైనా నీకు శక్తిని ప్రసరింప చెయ్యగలడు బాబా. ఈ విషయాన్ని సాయి ఆమెకు మళ్ళీ ఇలా చెప్పారనమాట. తల్లి తాబేలు ఏవల తీరంలో ఉంటుంది, దాని పిల్లలు ఆవల తీరంలో ఉంటాయి. వాటిని పాలు కానీ తల్లి వాత్సల్యం కానీ లభించవు. తల్లి ప్రేమ చూపులే వాటిని పోషిస్తాయి, వాటిని పుష్టివంతం చేస్తాయి.
వాటికి బలం అదే. వాటికి పాలు కానీ గడ్డి కానీ ఆహారం కానీ అవసరమేం లేదు. తల్లి వైపు చూస్తూ ఉంటే చాలు, అదే వాటిని అన్ని విధాలా పోషిస్తుంది. తల్లి మృదువైనటువంటి ఆ చూపులే వాటికి అమృతమైనటువంటి వర్షం. ఆ చూపులు ఆ పిల్లలకు పోషకం అవుతాయి. ఇలాంటి సంబంధమే గురు శిష్యుల మధ్య ఉంటుంది అని బాబా గారు అద్భుతంగా చెప్పారు. సాయి ఈ విషయాలన్నీ అనుభవించి అనుభూతి చెందే బోధించారు కానీ ఊరికే శుష్క బోధలేం చేయలేదండి. దీనికి ప్రమాణం సాయిబాబా గారి యొక్క ఈ క్రింది మాటలే. ఇవి కూడా వినండి, బాబా గారు యథాతథంగా స్వయంగా చెప్పిన మాటలు ఇవి. మా గురువు లాంటి వారు చాలా అరుదు. అతని సాంగత్యంలో ఉండి నేను ఎంతగా ఆనందించానో దాన్ని నేను వర్ణించలేను. ఆ గురు ప్రేమను నేను ఎలా వర్ణించను? నేను అతని ముఖం వైపు చూస్తుంటే నా కన్నులు ధ్యానంలో నీలమైపోయేవి. మేమిద్దరం ఆనందానుభూతిలో ఉండిపోయేవాళ్ళం. ఇక మరొక దానివైపు చూడటం అనేది నేను అస్సలు ఎరుగనే ఎరుగను. అహర్నిశలు నేను అతని ముఖంలోకి ప్రేమభావంతో చూచేవాడిని. నాకు ఆకలి దప్పులు అసలు తెలిసేవే కావు అన్నారు. చూడండి, మరి ఇటువంటి స్థితి భక్తులైన మనకు ఎలా కలుగుతుందండి? సాయి పొందిన అనుభూతిని మనం ఎలా పొందగలం? ఏ విధంగా ధ్యానం చెయ్యాలి? మాకు సాధన ఏంటి అనే ప్రశ్నలు భక్తులందరికీ తప్పకుండా కలుగుతాయండి. అందుకే బాబా ఏ విధంగా ధ్యానం చేయాలో, ఎవరిని ధ్యానం చేయాలో కూడా చెప్పారు. వారి మాటల్లోనే విందాం. ధ్యానం ఎలా చేయాలి, ఎవరిని చేయాలి అనే రెండు విషయాల్లో శాస్త్రాలు మహాత్ములు విభిన్న రకాలుగా చెప్పారండి. కొందరు శాస్త్రవాక్యాలు ధ్యానించమన్నారు, మరి కొందరు ఓంకారం ధ్యానించమన్నారు, కొందరు సగుణ రూపాన్ని ధ్యానించమన్నారు, కొంతమంది శ్వాసను ధ్యానించమన్నారు, కొంతమంది దీపాన్ని ధ్యానించమన్నారు. ఈ విధంగా రకరకాలుగా బోధించారండి. సాయి దేన్ని ధ్యానించమన్నారో వినండి మరి. ఎందుకంటే బాబా గురువు కాబట్టి బాబా యొక్క శిష్యులుగా మనం భక్తులుగా బాబా ఏం చెప్పారో అది మనకు అవసరం. కాబట్టి గురువు గారు ఏం చెప్పారంటే, గురువును తప్ప నేను మరొక దాన్ని ధ్యానించేవాడిని కాదు, గురువు తప్ప నాకు మరో ధ్యేయమేమి ఉండేది కాదు, గురువే నా నిరంతర పరమ లక్ష్యం, గురువు లేకపోతే మహా చపలమైపోతుంది నా మనస్సు అని వారు తెలియజేయడం జరిగిందనమాట. అంటే ఏమంటున్నారు, గురువుని ధ్యానించండి అయ్యా బాబు అని చెప్తున్నాడు <laughs> బాబా గారు. కాబట్టి సాయి అన్ని ధ్యానాల కంటే గురు ధ్యానమే శ్రేష్టమని చెప్పారు. సరే, సాయి గురు ధ్యానం చేశారు, బాగుంది, మరి ఎలా చేశారనే ప్రశ్న చాలామందికి కలుగుతుంది. అహర్నిశలు నేను అతని ముఖంలోకి ప్రేమభావంతో చూసేవాడిని, ఇక మరొక దానివైపు చూడటం అనేది నేను అసలు ఎరుగనే ఎరుగను అన్నారు బాబా గారు. మనం ఎప్పుడో గురువారం ఒకసారి చూస్తాం బాబా ముఖం, లేదా ఉదయం సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు చూస్తాం. కానీ బాబా ఏమన్నాడు, తన గురువు గారిని ఎట్లా చూసాడంటే అహర్నిశలు ఎప్పుడు ఆయన ముఖం వైపు చూసేవాడంట.
ఇక్కడ ధ్యానం ఎలా చేశారో జాగ్రత్తగా ఆలోచిస్తే మూడు విషయాలు మనకు తెలుస్తాయండి. ప్రేమతో చూడడం అంటే నిరంతరం గురు రూపాన్నే గుర్తుపెట్టుకోవడం. రెండోది ఇంకొక దాని వైపు చూడలేదంటండి, అంటే రెండో ఆలోచన చేయకూడదు. అహర్నిశలు అంటే నిరంతరం, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం. ఈ విధంగా చేశారు బాబాగారు. అంతేగాని ఉదయం సాయంత్రం ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రపంచం అంతా తిరిగి రావటం ధ్యానం కాదండి. నేనే బ్రహ్మాన్ని అని భావించడం బ్రహ్మత్వం కాదు. అందుకే సాయి ఆమెతో ఇలా చెప్పారండి చివరగా. విషయాలని జాగ్రత్తగా వినండి. బాబా స్వయంగా అన్న మాటలు ఇవి. ఈ చెప్పేసి ఇంకా వీడియో ఆపేద్దాం. మా గురువు లాంటి గురువు చాలా అరుదు, మా గురువు కౌశల్యం పరమాద్భుతం, మా మార్గాలు విలక్షణాలు అని వారి నిగూఢ రహస్యాన్ని తెలియజేశారు. దీన్ని బట్టి సాయి బ్రహ్మమును బోధించేవాడు కాదు, బ్రహ్మమును ప్రత్యక్షంగా అనుభూతిగా ప్రసాదించేవాడని మనకు తెలుస్తుంది. బాబాగారు పరమసుఖం ఎలా ఉంటుందో వివరించేవాడు కాదు, పరమసుఖంలో నిన్ను రమించేలా చేసేవాడని మనకు తెలుస్తుంది. ఇంకొక మాటలో చెప్పాలంటే పర్వత శిఖరం ఉందనుకోండి, ఎలా ఎక్కాలో చెప్పేవాడు కాదండి బాబా. ఆ శిఖరంపై నిన్ను ఎటువంటి కష్టం లేకుండా కూర్చోబెట్టేవాడే బాబా. ఏనుగు ఉందనుకోండి, ఎలా ఉంటుందో చెప్పేవాడు కాదు, ఏనుగు నీకు ప్రత్యక్షంగా చూపించేవాడు బాబా. గులాబ్ జామ్ ఎలా ఉంటుందో ప్రవచనాలు చెప్పేవాడు కాదు, ఆ గులాబ్ జామ్ తెచ్చి నీకు తినిపించేవాడు బాబా. కాబట్టి బాబా ప్రేమకు పాత్రలం అవుదాం మనందరం కూడా, శక్తిపాతం అనే అమృతాన్ని పొందుదాం. అర్థమైందండి? సాయి తన గురువు ద్వారా ఉద్ధరింపబడిన శక్తిపాతం వల్లనే సాయి తన భక్తులను ఉద్ధరిస్తుంది, ఉద్ధరించింది శక్తిపాతం వల్లనే. కాబట్టి సాయి శక్తిపాతం కోసం నిరంతరం సాయిని ప్రార్థిద్దాం. ఏమండి, నేను ప్రారంభంలో బాబా యొక్క తత్వగ్రంథాలు చదివేటప్పుడు నిరంతరం నా యొక్క శిరస్సులో నుండి దేహంలోకి, మనస్సులోకి విపరీతమైనటువంటి శక్తిని బాబా ప్రసరింపజేశారు. ఆ గ్రంథం తెరవగానే, చదవడం ప్రారంభించగానే బాబా శక్తిపాతం చేశారు. ఆ శక్తి వస్తున్నప్పుడు శరీరం అంతా చల్లగా అయిపోతుంది, బుర్ర అంతా చల్లగా అయిపోతుంది, మనస్సు నిశ్చలమవుతుంది, అంతర్ముఖం అవుతుంది. చదివేటటువంటి ఆ అంశం మీదే దృష్టి ఉంటుందన్నమాట. ఏం చదువుతుందో దాని మీదే ఉంటుంది మనస్సు, పక్కకు పోదు అసలు. ఎంతో ఆనందం కలుగుతుంది. చదివిన విషయాలన్నీ కూడా ఎంత కఠినంగా ఉన్నా అర్థమైపోతూ ఉంటాయి మనకి. ఆ స్థితిని నాకు బాబాగారు ప్రసాదించారు. ఆ గ్రంథాలన్నీ ఒకసారి చదివి అర్థం చేసుకున్న తర్వాత ఇక ఒక నాలుగైదు నెలలు అట్లా ఇచ్చారు. గ్రంథాలన్నీ చదివాక ఇంకా ఆగిపోయింది, ఇంకంతే. మళ్ళీ చదువుతున్నప్పుడు అట్లా అటువంటి అనుభూతి స్థితి కలగలేదు. అంటే ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు బాబా ఇస్తాడు ఖచ్చితంగా, మనం అడిగినా అడగకపోయినా. మళ్ళీ ఇప్పుడు వరకు ఆ స్థితి కలగలేదు. కాబట్టి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయన ఇస్తాడు, మనం చేయాల్సింది మనం చేసుకుంటా పోవటం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.